Hello, welcome to Gain Knowledge YouTube channel. ముందుగా మీరు కనుక మా ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టుడే మన టాపిక్ భారత రాజ్యాంగం. ఈ భారత రాజ్యాంగాన్ని ఎవరు రూపొందించారు, ఎందుకొరకు రూపొందించారు, ఇది మనకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, దీని యొక్క ఉద్దేశం ఏమిటి, దీని యొక్క విశిష్టత, ఆవశ్యకత, దాని గురించి ఇప్పుడు డీటెయిల్గా చూద్దాం. భారతదేశ స్వాతంత్ర్య అనంతరం భారతీయ విలువలు, ఆదర్శాలకు అనుగుణంగా స్వపరిపాలన జరగాలన్నటువంటి కోట్లాది భారతీయుల ఆకాంక్షలకు అనుగుణంగా మన భారత రాజ్యాంగాన్ని రూపొందించుకొని 1949 నవంబర్ 26న ఆమోదం పొందడం జరిగింది. ఇది 2024 నవంబర్ 26 నాటికి 25 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఢిల్లీలోని పార్లమెంటు భవనంలో సంవిధాన్ సదన్ సెంట్రల్ హాల్లో రాజ్యాంగ దినోత్సవాన్ని నిర్వహించి పార్లమెంటు ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ఇటీవల ప్రసంగించడం జరిగింది. 75 వసంతాలకు గుర్తుగా 75 రూపాయల వెండి నాణం, పోస్టల్ స్టాంపును విడుదల చేయడం జరిగింది. నాణెం పైన 75వ రాజ్యాంగ వసంతోత్సవం అని దేవనాగరి లిపిలో ఇంగ్లీష్లో ముద్రించడం జరిగింది. ఈ నాణెం కుడివైపున ఇంకో వైపున 1949వ సంవత్సరం రాజ్యాంగం ఆమోదించబడినటువంటి సంవత్సరం, 2024వ సంవత్సరం రాజ్యాంగం ఆమోదించబడి నేటికి 70 వసంతాలు పూర్తి చేసుకున్న గుర్తుగా ఈ 2 సంవత్సరాలను వెండి నాణెం పైన ఉపయోగించడం జరిగింది. అదేవిధంగా రాజ్యాంగంపై వెబ్సైట్ను కూడా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అది http constitution75.comను కేంద్ర ప్రభుత్వం ఇటీవలే వెబ్సైట్ను ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా కేంద్ర సాంస్కృతిక శాఖ నవంబర్ 26 నుంచి ఏడాది పొడవునా వేడుకలను నిర్వహించనుంది. ఇప్పుడు భారత రాజ్యాంగం యొక్క విశిష్టత. దేశ పరిపాలనకు సంబంధించినటువంటి ప్రామాణిక గ్రంథమే మన రాజ్యాంగం. ప్రభుత్వ నిర్మాణం, అధికారాలు, విధులు, ప్రభుత్వ సంస్థల విధులు, పౌర హక్కులు, వాటి యొక్క విధులను మన భారత రాజ్యాంగం అనేది నిర్దేశిస్తుంది. ఇది భారత రాజ్యాంగం యొక్క కొంతవరకు విశిష్టతగా చెప్పవచ్చు. భారత రాజ్యాంగం అనేది మొదటగా భారత ప్రజలమైనటువంటి మేము అనే వాక్యంతో మన భారత రాజ్యాంగం అనేది ప్రారంభమవుతుంది. రాజ్యాంగ రచన, దాని యొక్క అభివృద్ధి ఏ విధంగా జరిగిందనేది ఇప్పుడు చూద్దాం. భారత రాజ్యాంగాన్ని రాజ్యాంగ నిర్మాణం కోసం ముందుగా ఏర్పాటు చేసింది మన రాజ్యాంగ సభ లేదా రాజ్యాంగ పరిషత్. 1946 మార్చి 24న మన దేశానికి వచ్చినటువంటి క్యాబినెట్ మిషన్ బృందము ఇచ్చినటువంటి సిఫారసులను అనుసరించి 1946లో జూన్ జూలై నెలలో మన భారత రాజ్యాంగ పరిషత్కి ఎన్నికలు అనేవి నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికలు అనేవి ప్రధానంగా పరోక్ష పద్ధతిలో నైష్పత్తిక ప్రాతిపదికపై ఏక ఓటు బదిలీ పద్ధతిలో జరిగాయి. ఈ ఎన్నికల్లో భారత రాజ్యాంగ పరిషత్కి ఎన్నికైనటువంటి మొత్తం సభ్యుల సంఖ్య 389. 1947 ఆగస్టులో మన భారతదేశ విభజన అనేది జరిగింది. ఆ విభజన తర్వాత రాజ్యాంగ పరిషత్ను కూడా విభజించడం జరిగింది. అలా విభజన తర్వాత విభజన ద్వారా తమ సభ్యత్వాన్ని కోల్పోయినటువంటి ప్రముఖ వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. స్వాతంత్ర్య అనంతరం రాజ్యాంగ పరిషత్లోని సభ్యుల సంఖ్య 299కి చేరుకుంది. ఈ విధంగా రాజ్యాంగ పరిషత్కి ఎన్నికలు జరిగిన తర్వాత రాజ్యాంగ పరిషత్కి ఎన్నికలు జరిగిన తర్వాత మన రాజ్యాంగ సభ, దాన్నే రాజ్యాంగ పరిషత్తు ఏ విధంగా రాజ్యాంగ రచన అనేది రూపొందించింది, దాని కొరకు ఏవేవి సమావేశాలు నిర్వహించింది, ఎన్ని సమావేశాలు నిర్వహించింది, దాని గురించి ఇప్పుడు డీటెయిల్గా చూద్దాం. అందులో భాగంగా రాజ్యాంగ పరిషత్ యొక్క తొలి సమావేశం. ఈ తొలి సమావేశం అనేది 1946 డిసెంబర్ 9న అనగా సోమవారం రోజున ఢిల్లీలోని పార్లమెంటు సెంట్రల్ హాల్లో జరిగింది. ఈ రాజ్యాంగ పరిషత్లో జరిగినటువంటి తొలి సమావేశంలో తాత్కాలిక అధ్యక్షుడిగా, ఉపాధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. తాత్కాలిక అధ్యక్షుడిగా డాక్టర్ ఎస్పి సిన్హా, సచ్చిదానంద ప్రసాద్ సిన్హాను అధ్యక్షుడిగా, ఉపాధ్యక్షుడిగా ఫ్రాంక్ యాంటోనీని ఎన్నుకోవడం జరిగింది. వీరి ఇరువురిని జేపీ కృపలాని సూచన మేరకు ఫ్రెంచ్ సాంప్రదాయాన్ని అనుసరించి ఎన్నుకోవడం జరిగింది. ఫ్రెంచ్ సాంప్రదాయం అంటే ఏదైనా ఒక సభకు హాజరైనటువంటి నాయకుల్లో సీనియర్ అంటే ఎక్కువ ఏజ్ ఉన్నటువంటి వ్యక్తిని అధ్యక్షుడిగా ఎన్నుకోవడమే ఫ్రెంచ్ సాంప్రదాయంగా వ్యవహరిస్తారు. ఈ ఫ్రెంచ్ సాంప్రదాయాన్ని అనుసరించి జేపీ కృపలాని సూచన మేరకు ఎస్పి సిన్హాని అధ్యక్షుడిగాను, ఫ్రాంక్ యాంటోనీని ఉపాధ్యక్షుడిగాను ఎన్నుకోవడం జరిగింది. తర్వాత 1946 డిసెంబర్ 11న జరిగినటువంటి రాజ్యాంగ పరిషత్ మరొక సమావేశంలో శాశ్వత అధ్యక్షుడిగా బాబు రాజేంద్ర ప్రసాద్ను, ఉపాధ్యక్షుడిగా ఇద్దరిని, ఒకటి హెచ్సి ముఖర్జీ, రెండు విటి కృష్ణమాచారిని ఎన్నుకోవడం జరిగింది. తర్వాత 1946 డిసెంబర్ 13న జరిగినటువంటి సమావేశంలో జవహర్లాల్ నెహ్రూ గారు చారిత్రాత్మకమైనటువంటి లక్ష్యాలు ఆశయాల తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ లక్ష్యాల ఆశయాల తీర్మానాన్ని భారత రాజ్యాంగ పరిషత్ అనేది ఎప్పుడు ఆమోదించిందంటే 1947 జనవరి 22న ఆమోదించడం జరిగింది. రాజ్యాంగ రచన కోసం రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు చేసినటువంటి కమిటీలో అత్యంత కీలకమైనటువంటి కమిటీ రాజ్యాంగ ముసాయిదా కమిటీ. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ కమిటీ. ఈ రాజ్యాంగ ముసాయిదా కమిటీనే మన భారత రాజ్యాంగ పరిషత్తు చే నియమించబడింది, ఏర్పాటు చేయబడింది. ఈ రాజ్యాంగ ముసాయిదా కమిటీ చేసినటువంటి సిఫారసులు కానీ సూచించినటువంటి విషయాలని ఆధారంగా చేసుకొని మన రాజ్యాంగం అనేది రూపొందించడం జరిగింది. మన రాజ్యాంగాన్ని రూపొందించడానికి ఏర్పాటు చేయబడింది ఈ రాజ్యాంగ ముసాయిదా కమిటీ. దీని యొక్క చైర్మన్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని నియమించడం జరిగింది. ఈ ముసాయిదా కమిటీని 1947 ఆగస్టు 29న ఏర్పాటు చేయడం జరిగింది. మన రాజ్యాంగాన్ని రచించడానికి ఈ ముసాయిదాకి పట్టినటువంటి కాలం అంటే మొదటి కాంచని చివరి వరకు రాయడానికి, అంశాలను గ్రహించడానికి పట్టినటువంటి కాలము 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు. ఈ వ్యవధిలో, ఈ కాలంలో డ్రాఫ్టింగ్ కమిటీ ఎన్నిసార్లు సమావేశమైందంటే దాదాపు 11 సార్లు సమావేశమై ఎప్పటికప్పుడు చర్చించుకుంటూ ఎన్ని అధికరణలు అనగా 395 అధికరణలను, 8 షెడ్యూల్స్ను, 22 భాగాలను గా ఏర్పాటు చేస్తూ ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగంగా మన రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. అతిపెద్ద లిఖిత రాజ్యాంగం అని అంటే లిఖిత రాయబడినటువంటి రాజ్యాంగం, అలిఖిత రాయబడనటువంటి రాజ్యాంగం. ఈ విధంగా మన భారత రాజ్యాంగాన్ని రాజ్యాంగ ముసాయిదా కమిటీ, డ్రాఫ్టింగ్ కమిటీ రూపొందించడం జరిగింది. ఈ డ్రాఫ్టింగ్ కమిటీ సమర్పించినటువంటి రాజ్యాంగ ప్రతిని అతి కొద్ది మార్పులతోనే మన రాజ్యాంగ పరిషత్ 1949 నవంబర్ 26న ఆమోదించడం జరిగింది.
నేటికి ఇది 70 సంవత్సరాలు పూర్తయినది. ఇది మన భారత రాజ్యాంగం ఎప్పుడు ఏర్పడింది, మొదటి సమావేశం నుంచి చివరి సమావేశం వరకు రాజ్యాంగ పరిషత్ ఏ ఏ అంశాలను ఆమోదించింది, జవహర్లాల్ నెహ్రూ ఎప్పుడు లక్ష్యాల ఆశయాల తీర్మానాన్ని రాజ్యాంగ పరిషత్లో ప్రవేశపెట్టాడు, దానిని ఎప్పుడు ఆమోదించారు అనేది ఇప్పుడు డీటెయిల్గా చూసాము. దానిలో భాగంగానే ఇప్పుడు మనము భారత రాజ్యాంగంలోని ముఖ్య అంశాలు అయినటువంటి ప్రధానంగా రాజ్యాంగ ప్రవేశిక, ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు, ఆదేశిక సూత్రాలు, భారత ప్రభుత్వం నిర్మాణం, వీటి గురించి తరోగా చూద్దాం. ఇప్పుడు డీటెయిల్గా చూద్దాం. ఓకే, వీటి గురించి నెక్స్ట్ క్లాస్లో చూద్దాము, నెక్స్ట్ వీడియోలో. Okay, thank you for watching this video. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.